సిరికొండ మండలంలో గురువారం పల్లె ప్రగతిలో చేపట్టిన పనులలో భాగంగా పరిశీలన నిమిత్తం శ్రీ వెస్లీ, డిప్యూటీ కమిషనర్ పంచాయతీరాజ్, సిరికొండ మండలంలోని తూంపల్లి గ్రామ పంచాయతీలోని వైకుంఠధామం, నర్సరీ, క్రీడా ప్రాంగణం, పల్లె ప్రకృతి వనం, డంపింగ్ యార్డులను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పంచాయతీ అధికారి తరుణ్ చక్రవర్తి, డివిజనల్ పంచాయతీ అధికారి శ్రీనివాస్ పాల్గొన్నారు. అనంతరం డిప్యూటీ కమిషనర్ మాట్లాడుతూ డంపింగ్ యార్డ్ వద్ద తడి చెత్త, పొడి చెత్త ప్రజల నుండి వేర్వేరుగా స్వీకరించుటకు తెలియజేస్తూ డంపింగ్ యార్డ్ దగ్గర తడి చెత్తతో ఎరువు తయారయ్యే విధంగా చూడాల్సిందిగా ఆదేశించారు. తయారైన ఎరువును స్థానికంగా పెంపకం చేసిన మొక్కలకు ఉపయోగించుటకు ఆదేశించారు. ఇంకనూ అదనంగా ఉన్న పొడి చెత్త, ఇతర సామాగ్రిని విక్రయించవలసిందిగా మండలాధికారులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ లక్ష్మీప్రసాద్, తూంపల్లి కార్యదర్శి శ్రీకాంత్ తదితరులున్నారు.